కాంగ్రెస్ పార్టీని గ్రామ గ్రామాన విస్తరింపచేసి వచ్చే ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా పనిచేయాలని కాంగ్రెస్ పార్టీ దెందులూరు నియోజకవర్గ నాయకులు ఆలపాటి నరసింహారావు, ఏలూరు జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రేవంత్ వెంకట్ చౌదరి, ఆర్వి చౌదరులకు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ సూచించారు. రాజమండ్రిలోని షెల్టన్ హోటల్లో మాణిక్యం ఠాగూర్తో కలిసి ఆలపాటి నరసింహారావు, ఆర్వి చౌదరి అల్పాహారం తీసుకున్నారు. ఈ సందర్భంగా దెందులూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతంపై చర్చలు జరిపారు. ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగిందని, ప్రజల ప్రయోజనాలను కాపాడుతూ ప్రజా సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ అని మాణిక్యం ఠాగూర్ చెప్పారు. దెందులూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు కృషి చేయాలని, అందుకు పూర్తి సహకారం అందిస్తానని ఆలపాటి నరసింహమూర్తి, ఆర్వి చౌదరులకు మాణిక్యం ఠాగూర్ హామీ ఇచ్చారు.